ఉలూచి. అడవికి ఆవుల మందను తోలుకు వచ్చాడు కిష్టప్ప. మేస్తున్నాయవి. వాటిని గమనిస్తూ రావిచెట్టు నీడలో మురళిని ఊదాడు. రెండు మూడు మంచి పాటలను వినిపించాడు. నిద్ర వచ్చిందింతలో. పడుకున్నాడు కిష్టప్ప. కాసేపటికి వినవచ్చిందిలా. రోజూ ఈ చెట్టు మొదలుకి పాలుపోయి నీ కోరికలు తీర్చుకో. పదే పదే అదే మాట వినరావడంతో మెలకువ తెచ్చుకున్నాడు కిష్టప్ప. లేచి కూర్చుని చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. కాని మాటలు వినవస్తున్నాయి. ఆశ్చర్యపోయాడు. నిల్చుని చెట్టుకి నమస్కరించాడు కిష్టప్ప. అది అడిగినట్టుగానే చేయసాగాడు. రోజూ కుండడు పాలు చెట్టు మొదల్లో పోసి దండం పెట్టుకునేవాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు ఎప్పటిలాగానే చెట్టుకింద పడుకున్న సమయంలో భూమి కంపించింది. భయంతో లేచి నిల్చున్నాడు కిష్టప్ప. చూస్తుండగానే భూమి చీలిపోయింది. ఆ చీలికలోంచి ఓ పెద్దపాము పైకి వచ్చింది. పడగెత్తి కిష్టప్పను చూసింది. వణికిపోతున్నాడు కిష్టప్ప. దగ్గరగా రమ్మన్నది. వచ్చాడు. మింగేస్తుంది. అనుమానం లేదు, అయిపోయాను అనుకున్నాడు కిష్టప్ప. కళ్ళు మూసుకున్నాడు. నన్ను ఉలూచి అంటారు. నేను పాతాళంలో ఉంటాను. రోజూ పాలుపోసి నా ఆకలి తీర్చావు. ప్రతిఫలంగా నీ కోరిక తీరుస్తాను. కోరుకో, నీకేం కావాలో అంది పాము. కళ్ళు తెరిచి విస్తుపోయాడు కిష్టప్ప. ఏం కావాలో, ఏం కోరుకోవాలో తెలియలేదు కిష్టప్పకి. అచేతనంగా చూడసాగాడు. కిష్టప్ప స్థితిని అర్థం చేసుకుంది ఉలూచి. వాడి నెత్తిన బుసకొట్టింది. ఉలూచి బుసకొట్టిన మరుక్షణం కిష్టప్ప జుత్తంతా బంగారు రంగులోకి మారిపోయింది. బంగారంగా మారిపోయింది. పొడుగాటి జుత్తును ముందుకు వేసుకుని బంగారు వెంట్రుకలను చూసుకుని మురిసిపోయాడు కిష్టప్ప. ఈ జుత్తు కారణంగానే ఓ రాకుమారి నీకు భార్య అవుతుంది అంది ఉలూచి. తర్వాత కిష్టప్ప చెవిలో చెప్పిందిలా. నీకు ఓ వరం ఇస్తున్నాను. ఆ వరప్రభావంతో శవాన్ని చూసి దాని చెవిలో నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు, నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు అని రెండుసార్లు చెబితే అది నిజంగానే బతుకుతుంది. ఆశ్చర్యంగా చూశాడు కిష్టప్ప. అయితే ఈ రహస్యం నీ దగ్గరే ఉండాలి, నీలోనే ఉండాలి, ఎవరికీ చెప్పకూడదు. ఆఖరికి నీ భార్యకు చెప్పినా ఆ వరం పని చేయదు అంది ఉలూచి. చీలికల్లోకి వెళ్ళిపోయింది. చీలికలు పోయి భూమి ఏకాండం అయిపోయింది. జరిగింది కల కాదు కదా అనుకున్నాడు కిష్టప్ప. గిచ్చి చూసుకున్నాడు. నిజమే అనుకున్నాడు. ఆ ఆనందంలో మురళి వాయించాడు. అలసిపోయేంత వరకు పాటలు పాడాడు. ఒకరోజు నదిలో స్నానం చేస్తున్నాడు కిష్టప్ప. అతని తల వెంట్రుక ఒకటి ఊడి నీటిలో పడింది. బంగారు తీగలాగా మెరిసిపోతున్నది. తీసుకుని సాగదీసి చూశాడు.
చాలా పొడవున ఉంది. దానిని నీటిలో కొట్టుకుని వస్తున్న ఆకులో పెట్టి పొట్లంలా చుట్టి వదిలిపెట్టాడు కిష్టప్ప. ఎందుకలా చేశాడు అంటే సరదా, అంతకంటే మరేమీ లేదు. ఆ ఆకు నీటిలో ప్రయాణించి ప్రయాణించి ఉలూకదేశం తీరానికి చేరుకున్నది. ఆ తీరంలో ఆ దేశపు రాకుమార్తె అలక స్నానం చేస్తున్నదప్పుడు చెలికత్తెలు కూడా ఉన్నారామె. పొట్లంలా ఉన్న ఆకు ప్రవాహంలో కొట్టుకు రావడాన్ని గమనించారు చెలికత్తెలు. దానిని అందుకోజూశారు. వారికెవరికీ అందలేదది. తిన్నగా రాకుమారి అలక దగ్గరకు చేరుకుని ఆగింది. దానిని అందుకున్నది అలక. నవ్వుతూ విప్పి చూసింది. బంగారు వెంట్రుక కనిపించింది అందులో. బంగారు తీగలాగా ఉన్నది. మురిసిపోయింది చూసి. జాగ్రత్తగా దాచింది దానిని. అంతఃపురానికి చేరుకుంది. చేరుకున్న దగ్గరనుంచి ఉలకక పలకక ఎవరితోనూ మాట్లాడక మౌనవ్రతం పట్టింది. అన్నం ముట్టక నీరు తాగక ఉపవాసం చేపట్టింది. కారణం చెప్పదు. కన్ను తెరచి చూడదు. పదే పదే అడిగితే చెలికత్తెలకు చెప్పిందిలా. ఇదిగో దొరికిన ఈ బంగారు వెంట్రుక ఎవరిదో తెలుసుకుని రండి. మగవారిదైతే ఆయనే నా భర్త, ఆడవారిదైతే ఆమె నా ప్రియసఖి. అప్పటిదాకా ఇంతే. అలక అన్నం ముట్టకపోవడానికి కారణం తెలుసుకున్న ఆమె తండ్రి సేవకులను పిలిచాడు. ఆ బంగారు వెంట్రుక ఎవరిదో వెంటనే తెలుసుకుని రండి, వెళ్ళండి ఆజ్ఞాపించాడు. తండ్రి సేవకులను పురమాయించాడని తెలుసుకుని ఆనందించింది అలక. నీరు తాగింది. అన్నం తింది. నదీతీరం వెంబడి అన్వేషించి వచ్చారు సేవకులు. బంగారు వెంట్రుక ఎవరిదో తెలియరాలేదన్నారు. సేవకులతో కాదని సాధువులను పంపాడు రాజు. వారు తెలుసుకోలేకపోయారు. వెనుతిరిగి వచ్చారు. బంగారు వెంట్రుక ఎవరిదో తెలుసుకోలేకపోతే నేను ఉరిపోసుకు చచ్చిపోతాను అన్నది అలక. అంత పని చెయ్యకు తల్లి, మరికొద్ది రోజులు అవకాశం ఇవ్వు బ్రతిమలాడాడు తండ్రి. తన కోరిక తీరదు. బంగారు వెంట్రుక గల వ్యక్తి దొరకడు. బాధ కలిగింది అలకకి. ఏడుస్తూ అంతఃపురంలోని పక్షులు గల పంజరం దగ్గరగా నడిచి వాటిని చూస్తూ నిల్చుందక్కడ. ఆ పంజరంలో ఓ చిలుక, ఓ కాకి ఉన్నాయి. ఏడవకమ్మా, నేను త్వరలోనే తెలుసుకుంటానుగా ఓదార్చజూశాడు తండ్రి. కూతురిని సమీపించాడు. ఆ తండ్రి కూతుళ్లను గమనించి పంజరంలోని చిలుకాకాకి అన్నాయి ఇలా. నదీతీరంలో, పల్లెల్లో మీరు ఎంత వెదికినా ఆ బంగారు వెంట్రుకగల వ్యక్తి దొరకడు. అతన్ని అరణ్యాల్లో వెదకాలి. వెదికితే దొరుకుతాడు. మమ్మల్ని పంజరంలోంచి విడుదల చేయండి, మేము అతన్ని వెదికి తీసుకొస్తాం. పక్షుల మాటను కాదనలేదు రాజు. వాటికి మంచి తిండి పెట్టి మరీ వదిలిపెట్టాడు.
ఆకాశంలో కెగిరి అరణ్యానికి చేరుకున్నాయి పక్షులు. అక్కడ అణువణువూ గాలించాయి. ఎక్కడా బంగారు వెంట్రుకగల వ్యక్తి కనిపించలేదు వాటికి. నిరాశ చెంది వెనుతిరుగుతూ ఉంటే రావి చెట్టు నీడన పడుకుని కనిపించాడు కిష్టప్ప. కొమ్మ మీద నిలిచి రెక్కలల్లార్చి సేదదీరాయి. ఇప్పుడు ఈ వ్యక్తిని రాజాంతపురానికి చేర్చాలి. ఎలా? తర్కించుకున్నాయి. దూరంగా మేస్తున్న పశువుల్ని చూశాయి. కిష్టప్ప మొలలో ఉన్న మురళిని చూశాయి. మురళిని చూడగానే వాటికి ఓ ఆలోచన కలిగింది. ముక్కున కరిచి మురళిని పట్టుకుపోతే తమని వెన్నంటి కిష్టప్ప వస్తాడని భావించాయి. ఆలోచన రావడమే ఆలస్యం, ఆచరణలో పెట్టింది కాకి. కిష్టప్ప మొలలోని మురళిని నేర్పుగా బయటికి లాగింది. తర్వాత దానిని ముక్కున కరిచిపెట్టి చిలుక సహా ఆకాశంలోనికి ఎగిరింది. చూశాడది కిష్టప్ప. ఏ ఏ అంటూ వాటి వెంటబడ్డాడు. పక్షులు ఒకదాని తర్వాత ఒకటిగా మురళిని ముక్కున కరుచుకుని ఎగురుతూ ఉలూకదేశానికి చేరుకున్నాయి. కిష్టప్ప కూడా వాటిని అనుసరించి వచ్చాడక్కడికి. పక్షులు రాజాంతపురానికి చేరుకున్నాయి. తిన్నగా రాకుమారి అలక మందిరంలోనికి ప్రవేశించాయి. ఆమె చేతిలో మురళిని ఉంచి పంజరంలోనికి చేరుకున్నాయి. పక్షుల వెంటబడి పరుగున వచ్చిన కిష్టప్ప రాకుమారి మందిరంలోనికి విసురుగా చేరుకున్నాడు. అతను రాకుమారి మందిరంలోనికి చేరిన మరుక్షణం తలుపులు మూసుకుపోయాయి. కిష్టప్పకు తప్పించుకునే వీలు లేకపోయింది. అయినా తెగించాడతను. అలక చేతిలో తన మురళిని చూసి లాక్కోబోయాడు. అందనీయక వెనక్కి దాచిపెట్టింది అలక. ఆ మురళి నాది. నా మురళి నాకివ్వు. ఇస్తాను. ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అన్నది అలక. పెళ్ళా? నిన్నా? ఇద్దరి మధ్య ఎలాంటి ప్రేమానుబంధం లేకుండా పెళ్లి ఎలా చేసుకుంటాం? అడిగాడు కిష్టప్ప. ప్రేమానుబంధం ఎందుకు లేదు? చాలా రోజుల క్రితం నాకు కానుకగా నీ తల వెంట్రుక పంపావు, గుర్తుచేసుకో. అది నా దగ్గర ఉంది. అవునవును అనుకున్నాడు కిష్టప్ప. తల వెంట్రుకను ఆకులో పెట్టి పొట్లంలా చుట్టి నదిలో వదిలాడు. అది రాకుమారికి దొరికిందా? నిజమా? అనుకున్నాడతను. ఏది? నా బంగారుతీగ నాకు చూపించు అడిగాడు. భద్రంగా దాచిపెట్టిన కిష్టప్ప బంగారు వెంట్రుక తీసి చూపించింది అలక. ఆశ్చర్యానందాలు పోయాడు కిష్టప్ప. బంగారు జుత్తును గర్వంగా నిమురుకున్నాడు. అప్పుడు ఉలూచి చెప్పింది గుర్తొచ్చిందతనికి. ఈ జుత్తు కారణంగానే ఓ రాకుమారి నీకు భార్య అవుతుంది.
అయింది కదా అనుకున్నాడు కిష్టప్ప, నవ్వుకున్నాడు. అవును, నీకోసం నేను, నా కోసం నువ్వు పుట్టాము అన్నాడు కిష్టప్ప. చేతులు జాచి అలకను దగ్గరగా తీసుకున్నాడు. అలక కిష్టప్పల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అంతఃపురంలో అలకతో జీవిస్తూ కిష్టప్ప అడవిని, అడవిలోని ఆవులమందని మరచిపోయాడు. ఒకనాడు హఠాత్తుగా అడవిలోని ఆవులమంద గుర్తొచ్చింది కిష్టప్పకి. వాటిని వదిలివచ్చి చాలా రోజులైంది, ఎలా ఉన్నాయో ఏమో ఆందోళన చెందాడు. అడవికి వెళ్ళిపోతానన్నాడు. బయలేరాడు. మీతో పాటే నేను మీతో వచ్చేందుకు దయచేసి నన్ను అనుమతించండి వేడుకున్నది అలక. భర్త సహా బయల్దేరింది. కూతురు అల్లుడూ వెళ్ళిపోతున్నారని తెలిసి కట్నంగా కిష్టప్పకి అర్ధరాజ్యాన్ని ఇచ్చాడు రాజు. ఆపై చతురంగ బలాలను కూడా రెండు వాటాలు చేసి ఒక వాటా ఇచ్చాడతనికి. నీకు ఇచ్చిన రాజ్యాన్ని నువ్వు ఏలుకుంటూ ఇక్కడ ఉంటే ఆనందిస్తాను. లేదు వెళ్ళిపోతానంటే నీ ఇష్టం. నీ రాజ్యభారాన్ని ఎవరికి అప్పగించుకుంటావో అప్పగించుకో అన్నాడు రాజు. అలా కిష్టప్పను వారించే ప్రయత్నం చేశాడు. తెలివిగా ప్రవర్తించాడప్పుడు కిష్టప్ప అన్నాడిలా, ఇన్నాళ్లు మీరే ఈ రాజ్యాన్ని పాలించారు. ఇంకొన్నాళ్లు పాలించలేరా మహారాజా? దయచేసి మీ రాజ్యంతో పాటు నా రాజ్యాన్ని కూడా కొన్నాళ్లు పాలించండి. అలక సహా నేను త్వరలోనే తిరిగి వస్తాను. తిరిగి వస్తానన్నాడు. అదే పదివేలు అనుకున్నాడు రాజు. ఆనందించాడు. కిష్టప్ప ప్రయాణానికి అంగీకరించాడు. మర్నాడే అలక సహా కిష్టప్ప అరణ్యానికి బయల్దేరాడు. సూర్యాస్తమయం కాకుండానే అరణ్యానికి చేరుకున్నాడు. ఆవుల మందను చూశాడు. ఒక్కటీ బతికి లేదు. అన్నీ చచ్చిపడి ఉన్నాయి. గొల్లుమన్నాడు కిష్టప్ప, కన్నీరు పెట్టుకున్నాడు. భార్య ఎంత ఓదార్చినా తేరుకోలేకపోయాడు. అప్పుడతనికి ఉలూచి వరం గుర్తొచ్చింది. నీకు ఓ వరం ఇస్తున్నాను. ఆ వరప్రభావంతో శవాన్ని చూసి దాని చెవిలో నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు, నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు అని రెండుసార్లు చెబితే అది నిజంగానే బతుకుతుంది. అయితే ఈ రహస్యం నీ దగ్గరే ఉండాలి, నీలోనే ఉండాలి, ఎవరికీ చెప్పకూడదు. ఆఖరికి నీ భార్యకు చెప్పినా ఆ వరం పని చేయదు. మందను బతికించుకోదలచాడు కిష్టప్ప. వెళ్ళి ప్రతి ఆవు చెవిలో ఉలూచి చెప్పిన మాటలు చెప్పి చూద్దామనుకున్నాడు. అంతలో చెంతనే ఉన్న అలకను చూసి ఆగిపోయాడు.
నాకు మూలికా వైద్యం తెలుసు. ఆ వైద్యంతో నా ఆవులను నేను బతికించుకుంటాను అన్నాడు తెలివిగా. పరిగెత్తాడక్కడ్నుంచి. ఆకులేవో ఏరుకుని వచ్చాడు. వాటిని నలిపి ఆ రసాన్ని ప్రతి ఆవు చెవిలో పోస్తూ అన్నాడిలా. నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు. నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు. ప్రతి ఆవు ప్రాణం పోసుకుంది. లేచి నిల్చుంది. మందంతా ఎప్పటిలా మేస్తూ కనిపించింది. సంతోషించాడు కిష్టప్ప. ఉలూచికి కృతజ్ఞతగా కుండడు పాలు చెట్టు మొదలున పోశాడు. కాసేపటికి భూమి చీలి పాతాళంలోంచి పైకి వచ్చింది ఉలూచి. తనని చూసి భయపడుతూ కిష్టప్ప చాటున దాగిన అలకని ముందుకు రమ్మని పిలిచింది. ఏం కాదు, వెళ్ళు, ధైర్యం చెప్పాడు కిష్టప్ప. నమస్కరించమన్నాడు. తలదించి ఉలూచికి నమస్కరించింది అలక. ఆశీర్వదిస్తున్నట్టుగా బుసకొట్టింది ఉలూచి. అలక జుత్తంతా బంగారు రంగులోకి మారిపోయింది. బంగారమైపోయింది. వెయ్యేళ్లు చల్లగా ఉండు అన్నది ఉలూచి. అలకను దీవించింది. ఆవుల మందను తోలుకుని భార్య సహా ఉలూకదేశానికి చేరుకున్నాడు కిష్టప్ప. గోధనంతో కూడా విరాజిల్లాడు. Thanks for watching nineties Kids Stories.